యువత మత్తు పదార్థాలకు బానిసగా మారి భవిష్యత్తును అంధకారం చేసుకోవద్దని వరంగల్ సిపి అంబర్ కిషోర్ ఝా విద్యార్థులకు సూచించారు.
ganjayii మరియు ఇతర పదార్థాల వినియోగం పట్ల కలిగే నష్టాలపై కేయూసీ పోలీస్ కిట్స్ కళాశాలలోని డివిజన్ పోలీసుల ఆధ్వర్యంలో కిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థులకు గురువారం అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి వరంగల్ పోలీస్ కమిషనర్ ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులను ఉద్దేశిస్తూ మత్తు పదార్థాల వినియోగం ద్వారా నేడు యువత భవిష్యత్తు ప్రమాదంలో ఉందని, ఈ ప్రమాదం బారిన పడకుండా యువత అప్రమత్తంగా ఉండాలని అన్నారు. కేవలం క్షణిక ఆనందం కోసం మత్తు పదార్థాలు సేవించడం ద్వారా మీరు అనుకున్న లక్ష్యాలను సాధించడం ఓ కలగానే మిగిలిపోతుందన్నారు. కొంతమంది వ్యక్తులు డబ్బు సంపాదన కోసం ganjayii లాంటి మత్తు పదార్థాల విక్రయాలకు పాల్పడి యువతకు అందించడం జరుగుతోందన్నారు. ఇలాంటి స్వార్థపరుల చేతిలో యువత బలి కావద్దని, ఎన్నో ఆశలతో మిమ్మల్ని ఉన్నత చదువులు చదివించి మీ బంగారు భవిష్యత్తుకే ఎదురు చూసే తల్లిదండ్రులకు తమ పిల్లలు మత్తు పదార్థాలకు బానిసలుగా మారడం తల్లిదండ్రులకు ఎలాంటి వేదన గురవుతున్నారో ప్రతి ఒక్కరూ మీ తల్లిదండ్రుల గురించి ఒకసారి ఆలోచించాలని అన్నారు. ఎవరైనా మత్తు పదార్థాలు అమ్మినా సేవించినా eight seven one two five eight double four seven three నంబరుకు సమాచారం అందించడం ద్వారా వారిపై తగు చర్యలు చేపట్టడం జరుగుతోందని అన్నారు. పెద్ద ఎత్తున ganjayii సమాచారం అందించిన వారికి నగదు పురస్కారం కూడా అందజేయబడుతుందని, సమాచారం తెలిపిన వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయని అన్నారు. ఈ సమావేశంలో central zone D C P Sheikh Salima, Hanamkonda A C P Devender Reddy, special branch A C P Jitender Reddy, narcotic విభాగం ఏసీపీ సైదులు, కిట్స్ ఇంజనీరింగ్ కళాశాల principal Ashok Reddy, K U C inspector Sanjeev, narcotic విభాగం ఇన్స్పెక్టర్ సురేష్ తో పాటు కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.